పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం పెద్దాపూర్ గ్రామం గ్రామ సర్పంచ్ని నేను, తొగర్ శ్రీనివాస్ నా పేరు. ఈ పెద్దాపూర్ పెద్ద చెరువు చాలా రోజులుగా ఆ తూము షటర్ కిందికి వాడి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. పోయిన పంట కూడా పండలేదు. మరియు రైతులు పెద్ద మొత్తంలో మేము గెలిచిన ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి రైతులు మా పొలాలు నార్లు పోసుకోవాలని చెప్పి వాళ్ళు వెంబడిపడడం జరిగింది. మొదటి సమస్యగా నేను భావించి రైతులకు ఎట్లా దాన్ని సాల్వ్ చేయాలని చెప్పి గత వారం రోజుల నుంచి రోజు వెంబడిపడి రకరకాల సామాగ్రితోటి ఓ రోజు జేసీబీ తెప్పించిన, రెండో రోజు ట్రాక్టర్ తెప్పించిన, ప్రోక్లైన్ తెప్పించిన, ఇవన్నీ తెప్పించి రైతులు కూడా పెద్ద మొత్తంలో వాళ్ళు ముందుకొచ్చి అలా తూములా దిగి వాళ్ళు పాపం చాలా కష్టపడ్డారు. మా పాలకవర్గం కూడా వాళ్ళు మనం ఇది ఏదున్నా కూడా సాల్వ్ చేయాలని చెప్పి వాళ్ళు కూడా ఇవాళ అందరు రావడం జరిగింది. ఈ చెరువు ఈ తూము లేపడం వల్ల ఇక్కడ పెద్దపల్లి జిల్లాలోనే కాలువ శ్రీరాంపూర్, ఓదెల ఎక్కడికి చాలా దూరం వరకు నార్లు పోసుకోకుండా ఎదురు చూస్తారు. వాగంబడి నీళ్లు పోతాయి కాబట్టి అందరూ ఎదురు చూస్తారు. దీని కొరకు అహర్నిశలు కృషి చేసి దానికి కావాల్సిన పెద్ద మొత్తంలో సామాగ్రి కానీ ఏది కానీ నేను రైతులకు తెప్పించి దాని దగ్గరుండి మరమ్మతు చేయించడం జరిగింది. ఈరోజు దీనికి సహకరించి కష్టపడ్డ వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇంకా తర్వాత ఏ సమస్య ఉన్నా కూడా ముందుండి రైతులకు సంబంధించింది కానీ గ్రామానికి సంబంధించిన కానీ ఏదున్నా ముందుండి నేను చేయిస్తానని వాళ్లకు ఎలక్షన్ ముందు ఓట్లకు ముందు ఏదైతే మాట ఇచ్చినో ఆ మాట ప్రకారం వాళ్ళకు పనులు చేసి పెడతానని నేను వాళ్ళకు హామీ ఇస్తున్నా. ఏ రైతుల కొరకు ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా కూడా చేయడానికి నేను రెడీ ఉన్నా. నేను రైతుల కొరకు ప్రజల కొరకు సేవ చేయడానికి వచ్చిన వాళ్ళకు అహర్నిశలు ఏ టైం ఫోన్ చేసినా కూడా వాళ్ళకు చేయడానికి రెడీ ఉన్నా. అందరూ నన్ను ఆశీర్వదించండి, ఆదరించండి, నన్ను మంచిగా అది చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కష్టపడ్డావు కాదురా, నువ్వు ఎందుకురా?
లోపల పాపం నిలబడతారు పాపం.
ఉప సర్పంచ్ గారు.
అనిల్ అనిల్ లేచింది లేచింది చెరుకట్ట మీద పాన తీసుకపోయింది, ఒకటే ఉంది. లేచింది.
పద్దెనిమిది పంతొమ్మిది.
రాను ఇప్పుడు.
కొసను పట్టుకో.
చెయ్యి దాకుండా చెయ్యి కడి.
తాడు వంగినట్టే వంగుతుంది ఏంటంటే అది.
అది రూపాయి మంచిగా ఉంటుంది, అది కొత్తది, అది మెత్తగా ఉంటుంది.
అంతేనా?
మిల్లర్ గదే వాడతాం మేము.
అది బెడ్ చచ్చి కూస్తాయిగా, అది మంచిగా పగ్గం లాగానే ఏంటంటే అంటే
కూర్చోది కూర్చోది, దాన్ని టేప్ వేసి వస్తుంది, టేప్ వేసి వస్తుంది. అది ఎటంటే అటే కట్టచ్చు, పగ్గంలాగా కట్టచ్చు అది.
మెల్లగా మెల్ల. ఇప్పుడు డేంజర్ ఇంకా గుంజు గుంజు దాంట్లోకే.
మనం మాట్లాడుతున్నాం కానీ
గిది గిది కట్టి.
గది
ఇగో శ్రావణ
మైకా కట్టవాటికి పైప్ నీట అన్నది.
బైక్ దగ్గర
ఆగుతుందా అన్న ఇక?
ఆగుతా ఆగుతా. మమ్మల్ని తీయవా?
ఇగో సీను ఈయన సన్మానం చేయదు వెంకటేష్.
ఏ పాపం ఎట పోయేటోని పిలుచుకురాలేదా ఇంకా?
అరే వెంకటేష్ ఏందే సర్పంచ్ నడు అందరు రారు.
వాళ్ళు ముగ్గురు
దా
నువ్వు కాలనీ లెక్కనే కాబట్టి మనం చూసుకోవచ్చు.
రా ఎట్రా.
ఇటారే.
ఎంత కష్టపడ్డారు.
ఆ పెద్ద మనిషి
రమేష్ పొలం ఏది లేకున్నా కూడా పొద్దున్న ఉంటాను ఈయనే.
నర్సా ఇట్రా,
ఇగో అట్లా ఉండు. పెద్ద మనిషి చేతులు చక్క పెట్టరు.
ఏ సీతలు నర్సారా?
చూడు రే.
దాన్నేం పట్టుకుంటాను.
ఇంకొద్దిగా దూరం అంటే తలకాయలు కనిపించేస్తాయి. కొద్ది వెనక ముందు, కొద్ది వెనక ముందు.
జరుగురే.
ఇద్దరు బొజ్జాల.
తెల్లారి వరకు జులబీలా మొత్తం. ఒక్కసారి చూసిపోరారా అన్న, చూసిపోతే
అయ్యా నేనే ఉన్నావానే?
ఓ టైగర్
ఆ.
చూడు. ఓకే.
ఎవరికన్నా ఇచ్చిన అయిపో.